Hello! Hi! Welcome to in my kitchen official. ఈరోజు రెసిపీ ఏంటంటే చూస్తున్నారు కదా, వీడియోలో చూస్తున్నారు కదా, మొక్కజొన్న పొత్తులతో మనం ఒక రెసిపీ చేసేసుకుందామండి. అదేంటంటే మొక్కజొన్నల్ని ఒక 4, 5 తీసేసుకొని మంచిగా గింజలన్నీ ఒలిచి పెట్టేసుకోవాలండి. అది కూడా మీడియం, మరీ ముదిరిపోకూడదు, అలాగని ఫుల్ లేతగా ఉండకూడదండి. మంచి మొక్కజొన్నల్ని చూసేసుకొని అలాగే ఇలా నేను గింజలన్నీ ఒలిచేసేసుకొని ఒక కప్పు మాత్రం ఫస్ట్ అలా ఉప్పు, కారం ఏది యాడ్ చేయకుండా మిక్సీ పట్టేసేసుకుని ఆ పేస్ట్ పక్కన పెట్టేసేసుకున్నాను. తర్వాత మిగతా మొక్కజొన్న గింజలు మొత్తం వేసేసుకొని దాంట్లోకి ఒక 5 పచ్చిమిర్చి, 4 ఎండుమిర్చి వేసేసుకున్నాననమాట. యాక్చువల్లీ ఏంటంటే మీరు కారం, ఉప్పు ఎంత మీకు ఎలా నచ్చుతుందో, మీరు స్పైసీగా తినాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసేసుకోండి, లేదంటే తక్కువ వేసేసుకోండి. ఇప్పుడు నేను 4 ఎండుమిర్చి, అలాగే ఒక 5 పచ్చిమిర్చి, అలాగే ఒక మీడియం సైజ్ వెల్లుల్లి రెబ్బలు వేసేసుకున్నాను. అలాగే దీంట్లోకి కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని తగినంత ఉప్పు వేసేసుకున్నానండి. ఇలా వేసేసుకొని పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. ఇది ఒకసారి పేస్ట్ చేసేసుకొని దీని మిశ్రమం అంతా ఒక బౌల్లోకి తీసేసుకోవాలన్నమాట. నాకు వచ్చేసేసి ఇక్కడ నాకు ఒక 400 గ్రామ్స్ వచ్చేసిందనమాట ఈ పేస్ట్ మొత్తం. దీంట్లోకి కొంచెం కరివేపాకు, అలాగే కొత్తిమీర, అలాగే మీకు నేనైతే మీడియం సైజు ఆనియన్స్ కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని ఈ విధంగా వేసేసుకున్నానండి. మీకు ఒకవేళ పేస్ట్ అనేది ఎక్కువగా ఉంటే మీరు పెద్దది ఉల్లిగడ్డ కూడా కట్ చేసేసుకొని వేసుకోవచ్చు. మీరు తినే దాని ప్రకారంగా మీరు కలిపేసుకోవచ్చండి. అలా కలిపేసేసుకొని పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు బాండీలో స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక బాండీ కడాయి పెట్టేసేసుకొని ఆ కడాయిలో ఆయిల్ వేయాలన్నమాట. వేసేసుకొని అది హీట్ అవుతూ ఉంటే ఇది ఒకసారి మంచిగా నీట్గా కలిపేసేసుకోవాలి. కలిపేసుకొని మనకు ఇష్టమైన గారెల్లా కానీ వడల్లా కానీ అలా కొంచెం మధ్యలో హోల్ పెట్టుకోవాలి. మీకు నేను నచ్చిన షేప్లో కూడా వేసేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ తీసేసుకొని అన్నీ ఇందులో వేసేసుకొని ఇలా మంచిగా రెడ్ కలరు, గోధుమ కలర్ వచ్చేటట్టుగా ఇలా వేయించేసుకోవాలండి. అటు ఇటుగా వేయించుకోవాలి గారెలు అనేటివి. ఇలా వేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలండి. ఇప్పుడు నేను ఈ కోవా లాంటి స్వీట్ని ఏం చేశానంటే ఫస్ట్ నేను చెప్పాను కదా, కొంచెం అందులో ఉప్పు కారం ఏం వేసుకోకుండా కొంచెం మిక్సీ చేసేసుకొని మొక్కజొన్న పేస్ట్ పక్కన పెట్టుకున్నాను. దీంట్లో ఇదొక 3 టేబుల్ స్పూన్ దాకా పేస్ట్ తీసేసుకున్నానండి. తీసేసుకుని దాంట్లోకి కొంచెం జారు విడిచే వరకు అంటే ఆ బ్యాటర్ అనేది మంచిగా పల్చగా ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా వచ్చే వరకు కొంచెం వాటర్ వేసేసుకొని మంచిగా కలిపేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఇంకో బాండి పెట్టేసుకుని దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకున్నానండి. వేసేసుకొని ఇప్పుడు నేను కలిపి పెట్టేసుకున్న మొక్కజొన్న పిండి ఉంది కదా, ఇది కలిపి పెట్టేసుకున్నాను కదా ఇందాక బౌల్లో, దాన్ని ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకొని కొంచెం పచ్చి వాసన అనేది ఉంటుందన్నమాట. ఇవి నార్మల్ మొక్కజొన్న కాబట్టి పచ్చి వాసన అనేది ఉంటుంది కాబట్టి అది కొంచెం పోయే వరకు జస్ట్ ఇది మాత్రం మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ స్టవ్ పెట్టేసేసుకునే చేయాలండి. లేదంటే మొత్తం గడ్డలాగా గట్టిపోతుంది అనమాట.
అలా చేసేసుకున్న తర్వాత దీంట్లోకి మనకి ఇప్పుడు చూసారా వీడియోలో చూసిన విధంగా దగ్గరకు వచ్చేసేసింది. ఇప్పుడు నేను దీంట్లోకి ఒక 300 గ్రామ్స్ పాలు వేసేసానండి. అంటే పావు లీటర్ వేసుకోండి, పావు లీటర్ కానీ ఇంకొక 50 గ్రామ్స్ కలిపేసి పాలు పోసేసుకున్నాను. మీరు క్వాంటిటీ బట్టి <clears throat> మీరు ఎక్కువ తినాలి అని అనిపిస్తే కొంచెం ఎక్కువ వేసేసుకోవచ్చండి. లేదంటే ఇది సరిపోతుంది. నేను ఒక 300 గ్రామ్స్ పాలు యాడ్ చేసేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచేసేసుకొని ఇలా కొంచెం దగ్గర పడగానే ఆ స్మూత్గా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి నేను ఒక 100 గ్రామ్స్ షుగర్ వేసేసాను. అలాగే మీకు నచ్చితే బెల్లం వేసుకోవచ్చు, షుగర్ వేసేసుకోవచ్చు అండి. నేను షుగర్ వేసేసుకున్నాను. అలాగే ఇలాచీ పౌడర్ కూడా మీకు ఇష్టమైతే వేసేసుకోవచ్చు అనమాట. ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకొని ఇలా కలుపుతూ స్మూత్గా పెట్టేసేసుకోవాలి. ఇది కొంచెం దగ్గరికి రావాలన్నమాట, అంతేనండి. కొంచెం ఉడికిపోతుంది అనమాట, తుక్కు తుక్కుమనేసి ఉడికిపోతుంది. ఇలా దగ్గరకు వచ్చేసేసి ఉడికిన తర్వాత ఇలా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది, అడుగంటిపోతుంది, వేస్ట్ అయిపోతుంది అనమాట. ఈ స్వీట్ అనేది మనకి షుగర్ పేషెంట్స్ కానీ నార్మల్గా కానీ మనం చేసుకొని వట్టి స్వీట్ కూడా తినొచ్చు, చాలా చాలా బాగుంటుందండి. ఇది నేను ఇంకో వీడియో కూడా చేసి చూపిస్తాను. కంపల్సరీ మీరైతే ఇది కంపల్సరీ చేసి చూడండి. ఈ స్వీట్ మాత్రం చాలా బాగుంటుంది. చూసారా ఇప్పుడు మొత్తం అదంతా దగ్గరకు వచ్చింది. మీకు పల్చగా కావాలంటే మరిన్ని పాలు వేసేసుకోవచ్చు, లేదంటే లైట్గా దింపేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత అది ఆఫ్ చేసేసుకున్నానండి. అంతే, రెడీ అయిపోయింది స్వీట్ మాత్రం. ఇప్పుడు నేను మొక్కజొన్న గారెల్ని ఇలా పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు ఈ కోవా లాంటి మిశ్రమం ఉంది కదా, స్వీట్ ఉంది కదా, అది దాంట్లో పెట్టేసేసుకొని డెకరేషన్ చేసేసుకున్నాను అనమాట. ఇది మాత్రం అసలు మీరు కంపల్సరీ ట్రై చేయండి. ఇలా స్వీట్ మాత్రం చూస్తే కోవా కన్నా కూడా చాలా బాగుంటుంది. వెయిట్ లాస్కి కూడా మనకు మంచిగా యూజ్ అవుతుంది. ఈ టిప్, ఈ గారెలు, ఈ స్వీట్ కాంబినేషన్ కూడా సూపర్ అంటే సూపర్. ఈ స్వీట్ మాత్రం నార్మల్గా కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూసారా నేను ఇప్పుడు గారె ఒకటి చుంచి చూపిస్తాను. చూడండి అసలు గారెలు కూడా చాలా బాగా వచ్చాయి. ఈ స్వీట్లో ఇలా ముంచుకొని తిన్నానంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు సబ్స్క్రైబ్ చేసుకోండి.